నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఋగ్వేద అధ్యాపకులు, హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు SANTHOSH KUMAR ఘనపాటి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ, మంగళం మహత్వం.
ఆలయాల గురించి మాట్లాడినప్పుడు అండి, కొన్ని కొన్ని దేవాలయాలకు నేను సందర్శనానికి వెళ్ళినప్పుడు కొన్ని శిథిలమైపోయిన స్థితిలో ఉంటాయి. ఎక్కువగా శివాలయాల దగ్గర నేను గమనించాను, నంది విగ్రహం సగం విరిగిపోవటము, బయట ఉన్నటువంటి ఉపాలయాల్లో కొన్ని విరిగిపోవటం. అవి ఏంటి అని అంటే ఇతర మతస్థుల రాజులు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఆలయాలపైన దాడి చేసి ఈ విధంగా అవి ధ్వంసం అయిపోయాయి, అవి తీసి పక్కన పెట్టి కొత్తవి ప్రతిష్టాపన చేశారు అని చెప్పి ఇలా చాలా ఆలయాలు దాడికి గురయ్యాయి. చూస్తేనే చాలా బాధ అనిపిస్తుంది. అయితే ఇవి మొత్తం వీటి గురించి అన్వేషించే క్రమంలో మరి తిరుమల దేవాలయం అత్యద్భుతమైన పుణ్యక్షేత్రం అనే చెప్తాను నేనైతే. అంటే ఇంతమంది రాజులు తిరుమల దేవస్థానం దగ్గరికి వెళ్ళలేకపోయారా? అసలు అలాంటి దాడులు జరిగే ప్రయత్నం ఏమన్నా జరిగిందా? ఒకవేళ జరిగితే గనక ఎప్పుడు జరిగింది? ఇవి తెలుసుకోవాలనుకుంటున్నాను.
మొట్టమొదటి విషయం ఏంటంటేనండి, 13వ శతాబ్దం నుండి తిరుమలను కూడా ఏదైనా చేయడానికి ప్రయత్నాలు జరిగాయి. కానీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతోనే ఆ ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి అని మనం చెప్పాలండి.
13వ శతాబ్దం.
13వ శతాబ్దం నుండే ఎప్పుడైతే మొఘలులు భారతదేశానికి వచ్చారో అప్పటి నుండే ప్రారంభమైంది. మొట్టమొదటి ఆ యొక్క తిరుమల మీద దాడికి సంబంధించినది మనం చూసుకుంటే, మొఘలు రాజులు ఎప్పుడైతే మన భారతదేశానికి వచ్చి ఇది చేశారో అండి, తిరుమల క్షేత్రాన్ని సంరక్షించుకోవడానికి, అలాగే ఇతర హిందూ సంబంధమైనటువంటి వీటికి అవన్నీ కూడా సురక్షితంగా ఉండాలంటే అని జిజియా పన్ను విధించారు.
జిజియా.
ఈ జిజియా పన్ను కట్టేవారు మన వాళ్ళు హిందువులు, తద్వారా క్షేత్రాలు సురక్షితంగా ఉన్నాయి. ఆ తర్వాత 15వ శతాబ్దంలో పోర్చుగీసు వాళ్ళు తిరుమల మీద దాడి చేయడానికి, విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారు. చేసినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజులు వీళ్ళంతా కూడా ఐక్యంగా ఉండి దాన్ని అడ్డుకున్నారు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో దాన్ని అడ్డుకున్నారు అక్కడ రాజులు అందరూ.
అంటే ప్రయత్నం మాత్రమే జరిగింది, ఇంకా ఇంకా వేరే జరిగింది.
కలిసికట్టుగా ప్రయత్నం మాత్రమే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 17వ శతాబ్దంలోనూ 18వ శతాబ్దంలో ఆంగ్లేయులు ప్రయత్నం చేశారు. వాళ్ళేం తక్కువ వాళ్ళేం కాదు. ప్రయత్నాలు చేసినప్పుడు చాలా సందర్భాల్లో చక్రవర్తులు అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక హిందూ రాజులు, పురోహితులు, రకరకాల తెగల వాళ్ళు, కేవలం అంటే మీరు రాజులు పురోహితులు అంటున్నారు, అగ్రవర్ణాల వాళ్ళు అనుకుంటారు, కాదు. చాలా చక్కగా మనం చూసుకుంటే కనుక ఆదిమ జాతి వారు వీళ్ళంతా కూడా స్వామిని రక్షించుకున్నారు. అందరూ కలిసి రక్షించుకుంటూ వచ్చారు. ఇక్కడ విషయం ఏంటంటేనండి, ఈ రక్షించుకునేటటువంటి తపన అన్ని ఆలయాల విషయంలోనూ ఉంది. సోమనాథ జ్యోతిర్లింగం విషయంలో కూడా మన వాళ్ళు ఏకంగా 17 సార్లు పునర్నిర్మించబడినటువంటి ఆలయం ఏదైనా ఉందంటే అది సోమనాథ జ్యోతిర్లింగం.
అసలు దాడి జరిగిందో కదండి. సార్లు. అవును. ఇప్పుడు ఇలా చూస్తున్నామంటే ఆలయం అసలు ఎన్నిసార్లు ధ్వంసమైందో.
ఎన్నిసార్లు ధ్వంసమైంది?
మేము ఒకసారి వెళ్ళామండి ద్వారకా వెళ్ళినప్పుడు చూస్తే ఆ లేజర్ షోలో చూపిస్తారు, అక్కడ మొత్తం ఆ స్టోరీ అంతా చెప్పారనమాట ఆలయం పైన వేసి.
ఆహా!
అప్పుడు అర్థమైంది నాకు, అమ్మో ఇన్నిసార్లు దాడి జరుగుతుంది ఒక్క ఆలయం పైన అని.
దానికి కారణం ఏంటంటేనండి, అంటే సోమనాథ ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాను. వేదంలో నేరుగా ప్రస్తావించబడినటువంటి జ్యోతిర్లింగం సోమనాథ జ్యోతిర్లింగం.
బా మొట్టమొదటిది కదండి ద్వాదశ జ్యోతిర్లింగాలు.
అవునండి. ఋగ్వేదంలో ఒక మంత్రం ఉంటుంది. యత్ర గంగాచ యమునాచ యత్ర ప్రాచీ సరస్వతి యత్ర సోమేశ్వరో దేవః తత్ర మామమృతం కృధి అని వస్తుందన్నమాట. ఎక్కడైతే గంగా, యమున, సరస్వతి నదులు ఉంటాయో, ఎక్కడైతే సోమేశ్వరుడైనటువంటి దేవుడు ఉంటాడో అక్కడ నన్ను ఈ యొక్క ముక్తి నాకు అక్కడ కలిగించు దేవా అని ప్రార్థించడం. ఆ విధంగా సోమేశ్వరుడు గురించి ఋగ్వేదంలో ఉంది. అంటే దాని యొక్క ప్రాధాన్యత అంత గొప్పది, యుగయుగాల నాటి నుండి ఉంది.
అలా దాడులు జరిగాయి.
రాముడు ఒకసారి రాముడు నిర్మించినట్టుగా మనకుంది, కృష్ణుడు నిర్మించినట్టుగా ఉంది. మధ్యలో చాలామంది చక్రవర్తులు నిర్మిస్తూ వచ్చారు, రాక్షసులు ధ్వంసం చేస్తూ వచ్చారు.
అవును.
అలాంటి రాక్షసులే తాజాగా కూడా మొఘలుల రూపంలో ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత 17 సార్లు పునర్నిర్మించబడింది. చిట్ట చివరగా చూసుకుంటే కనుక స్వాతంత్రం వచ్చిన తర్వాత సోమనాథ జ్యోతిర్లింగం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు నిర్మించబడిందండి.
మళ్ళీ నిర్మించారు.
ఇక తిరుమల విషయానికి వచ్చేస్తే, ఆ విధంగా సోమనాథ జ్యోతిర్లింగం మీద దాడులు జరుగుతూ ఉన్నప్పుడు మన వాళ్ళు ప్రయత్నం చేసి విఫలమయ్యారు. తిరుమల మీద దాడి చేసే ప్రయత్నం చేసి దాడి చేసినటువంటి ప్రయత్నం చేసిన వాళ్ళు విఫలమయ్యారు.
ఆహా.
అంటే సోమనాథ జ్యోతిర్లింగం మీద దాడి చేసినప్పుడు రక్షించుకోవడంలో మన వాళ్ళు విఫలమయ్యారు. తిరుమల మీద దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడు దాడి చేసే వాళ్ళు విఫలమయ్యారు.
ఒకేసారి ఎంతమంది చనిపోయారు వాళ్ళకే.
మన వాళ్ళు రక్షించుకోగలిగారు. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మనకు చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తోంది.
కలియుగ దైవం. <chuckles>
ఆయన కలౌ వెంకట నాయక అని అన్నారు కాబట్టి కలియుగ ప్రత్యక్ష దైవం కాపాడుకున్నాడు అంటే ఆయన శక్తినిచ్చాడు.
అవునండి.
అంటే కాపాడుకునే వాళ్ళలో ఎంత తపన ఉంటే ఆయన అంత శక్తిని ఇస్తాడు, అంతకుమించి ఇంకేం లేదండి. పైగా ఇంకొక రహస్యం కూడా ఉందండి. తిరుమల చేరుకోవడం అంత సులభం కాదండి.
అది మాత్రం నిజం గురుగారు.
నేడు రోడ్డు వచ్చింది, సరే రోడ్డు ఉంటే మనం ఎంతసేపట్లో చేరుతాం?
40 నిమిషాలు పడుతుంది.
40 నిమిషాల్లో మనం చేరుతాం.
అవును.
రోడ్డు లేదనుకోండి, మెట్లు ఎంతసేపట్లో చేరుతాం?
ఒక పూట పట్టదు.
ఒక పూట సరే పోనీ 4 గంటలు వేసుకోండి, బాగా శక్తి ఉన్నటువంటి యువకులు 4 గంటల్లో చేరుతారు.
4 గంటలు. నడక మార్గం అయితే గనక.
మెట్లు కూడా లేవు. ఎంతసేపట్లో చేరతారు మీరు?
దగ్గర దగ్గర 7-8 గంటలు పడుతుంది కదా!
అసలు ముందు దారి తెలియాలి కదా ఎక్కడుందని, చాలా కష్టం.
<laughs> అప్పుడు ఖచ్చితంగా ఒక రోజు.
సరే, అదే పక్కన పెట్టండి. మీరు దాడి చేయాలి అని అంటే సైన్యం రావాలి, ఆయుధాలు అంతా కూడా తీసుకుని గుర్రాల్లోనో వేటిలోనో చాలా ప్రకృతి సంబంధమైన ఇబ్బందులు చాలా ఉన్నాయి.
కష్టం. అవును.
చాలా ప్రకృతి సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. తిరుమల చేరుకోవడానికి 7 కొండలు దాటి చేరుకోవాలి, మధ్యలో పులులు ఉంటాయి.
అవును. ఆ! నిజమే.
కావున జియోగ్రఫికల్గా భౌగోళికంగా కూడా నాటి రోజుల్లో తిరుమల చేరుకోవడం చాలా కష్టం.
స్వామి అలా చేసుకున్నారంతే.
అక్కడికి వెళ్ళి నిలబడ్డాడు ఆయన.
హ్మ్.
అయినప్పటికీ కూడా వీళ్ళు కొంతమంది ప్రయత్నం చేశారు, కానీ అంత ఈజీ కాదండి.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా విఫలమయ్యాయి. కలవు వెంకట నాయక అన్నందుకు ఆయన తన దేవాలయాన్ని తాను రక్షించుకుని అందరినీ నేను రక్షిస్తాను అని ఆయన అభయం ఇచ్చాడు.
హ్మ్. అభయం ఇస్తున్నారు. హ్మ్.
అదేవిధంగా ఉత్తర దేశంలో మీరు మనం సోమనాథ్ గురించి మాట్లాడుకున్నాం, ఉజ్జయిని గురించి మాట్లాడుకోలేదు.
హ్మ్.
ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మీద కూడా ఒక్క దాడి జరగలేదు ఇప్పటిదాకా దాడి జరగలేదు.
ఉజ్జయిని ఆలయం కూడా అసలు ఇప్పటి వరకు. హా!
అందుకే మనం ఏ విధంగా వెంకటేశ్వర స్వామిని అనుకుంటామో వాళ్ళు మహాకాలుని అనుకుంటారు.
మరి ఆ ఆలయం ఏం కొండల మధ్యలో ఉండదు కదండీ!
అదండి, అది సిటీలోనే ఉన్నప్పటికీ కూడా దాని మీద దాడులు జరిగినట్లుగా ఇక్కడ మనకి లేదండి.
ఆ! అడవి మధ్యలో జరగలేదు. హ్మ్. హ్మ్.
మహాకాళేశ్వర జ్యోతిర్లింగం కూడా దాడుల నుండి దూరంగా ఉందనో బయటపడిందనో మనం చెప్పాలన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి, అక్కడ మహాకాళేశ్వర స్వామి ఇద్దరూ కూడా మహాశక్తిమంతులై ఆలయాన్ని కూడా వాళ్లే రక్షించుకుని భక్తుల్ని అనుగ్రహిస్తూ.
సంతోషం. హ్మ్. మహాకాళేశ్వరం. హ్మ్. హ్మ్. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి ఇప్పుడు జనరేషన్. అంటే కొత్త కొత్త విషయాలు తెలుసుకునే క్రమంలో వేరే ఏవో చూస్తాం కానీ ముందు అసలు మన పురాణాలు ఏం చెప్తున్నాయి, మనకున్నటువంటి ఆలయాలు ఎలా ఉన్నాయి, ఆ స్వామి ఎలా రక్షించుకుంటున్నాడు అనేది మీ ద్వారా తెలుసుకుందాం.
ఉజ్జయినిలోనండి ఒక కథ చెబుతారు, అంటే ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను చెబుతున్నాను.
ఆ!
ఉజ్జయిని మహాకాళేశ్వరుడు జ్యోతిర్లింగం ఏదైతే ఉందో విక్రమాదిత్యుడు ఉజ్జయిని కేంద్రంగా పరిపాలించేవాడు, మహాశక్తివంతుడైనటువంటి రాజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కొన్ని కారణాల చేత దేశాటన కూడా చేసేవాడు, ఎక్కువ ప్రపంచం అంతా కూడా తిరుగుతూ ఉండేవాడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఆయన సౌదీ మొదలైనటువంటి దేశాలకి అప్పట్లో వెళ్ళినట్లుగాను, అంటే అక్కడ చెప్పే కథ, దీని వెనుక చారిత్రక ఆధారాలు ఏమిటి అదంతా కూడా తర్వాత విషయం.
ఓహ్! హ్మ్.
అక్కడ ఉజ్జయినిలో చెప్పుకునే కథ, విక్రమాదిత్యుడు సౌదీ అరేబియాకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భారతదేశం నుండి చక్రవర్తి వస్తున్నాడంటే మామూలు విషయం కాదు వాళ్ళకి, సాక్షాత్ మహావిష్ణువు వచ్చేస్తున్నాడు, వాళ్ళకు పెద్ద పండగ.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఎవరూ వెళ్ళలేదు అప్పటిదాకా.
హ్మ్.
విక్రమాదిత్యుడు వెళ్ళాడు.
హ్మ్.
వెళ్ళినప్పుడు అమ్మో అమ్మో అని వాళ్ళంతా కూడా ఆయన దర్శనానికి ఎగబడ్డారు.
హ్మ్.
ఎగబడ్డప్పుడు విక్రమాదిత్యుడు అందరికీ దర్శనం ఇచ్చాడు. ఆయన అంత పెద్ద చక్రవర్తి అంటే ఆయన సెక్యూరిటీ అదంతా కూడా చెప్పేదేముంది.
హ్మ్. విక్రమాదిత్య. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ దర్శించుకున్నారు. ఆయన తేజస్సు, ఆయన యొక్క పరివారం, ఆయన యొక్క వైభవం, శక్తి చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోయారు.
హ్మ్.
ఎంత గొప్ప ఐశ్వర్యంతో ఉంటారా రాజులు భారతదేశంలో, అక్కడ వాళ్ళకి తెలియదు ఎడారి అంతా కూడా అని వాళ్ళంతా కూడా అనుకుంటూ వచ్చారు. వచ్చినప్పుడు ఈయన ఎంత వైభవంగా ఉండడానికి కారణం ఏమిటి అని ఒక చర్చ బయలుదేరింది. మహాకాళేశ్వరుడు మహాకాళేశ్వరుడు అని వాళ్ళందరూ అనుకున్నారు. వాళ్ళంతా కలిసి పాపం రాజుగారి వద్దకు వచ్చి, వాళ్ళలో కూడా గుంపు నాయకులు ఉంటారు కదండి, నాయకులు కొంతమంది రాజుగారి దగ్గరకు వచ్చి ఒక అర్జీ పెట్టుకున్నారట. ఏమని? మాకు కూడా ఒక మహాకాళేశ్వరుని ఇవ్వండి అని.
ఆహా!
ఆ విధంగా ఉజ్జయినిలో ఉన్న విధంగానే అక్కడ ఆ దేశంలో కూడా ఒక మహాకాళేశ్వరుడు ఆలయాన్ని విక్రమాదిత్యుడు కట్టించాడని, మహాకాళ్ అనేటటువంటి పదమే కాలక్రమంలో మహాకాళ్, మహాకా, మహ్కా, మక్కాగా మారింది అని చెబుతారు.
ఓహ్! ఆహా!
ఇది ఉజ్జయినిలో నాకు ఒక కారు డ్రైవర్ చెప్పినటువంటి కథ.
ఆహా!
దీంతో మనమేమి ఒక మతం వాళ్ళని తక్కువ చేయటం లేదు, కానీ వాళ్ళ చరిత్రలో కూడా మీరు గమనించి చూస్తే వాళ్ళ ప్రవక్తే అక్కడ 360 దేవతల విగ్రహాల్ని ధ్వంసం చేయించాడని వాళ్ళే చెప్పుకుంటారు గొప్పగా.
అదేలెండి.
అంటే అప్పటికక్కడ ఉందనే కదండి అర్థం. కావున ఆ విధంగా మక్కాలో కూడా మహాకాలుడు అనేటటువంటి కథ మనకు కనిపిస్తోంది. అంత శక్తిమంతుడు మహాకాలుడు, ఎంతో శక్తిమంతుడు కలియుగ వెంకట నాయకుడు.
హిస్టరీ. చక్కగా వివరించారు గురుగారు. నమస్తే అండి.
నమస్కారం.